నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
మరియు కమిషనర్ గారి ఆదేశముల మేరకు ఈరోజు సిరిసిల్ల గత వారం రోజుల నుంచి సిరిసిల్లలో కార్మిక వర్గం వారు కార్మిక కార్మికులందరూ దీక్ష చేస్తున్నారు. వారి యొక్క కూలీ రకరకాల అభివృద్ధి సంక్షేమ విషయాల్లో వారు దీక్ష చేపట్టడం జరుగు జరిగింది. వారి యొక్క దీక్షను విరమింపజేస్తానికి వారితో మాట్లాడి వారి యొక్క సమస్యలు ఏదైతే ఇచ్చినారో వారి సమస్యలని వారితో క్షుణ్ణంగా పరిశీలించటము, క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. దానికి అనుగుణంగా వారు ఈరోజు వారి స్ట్రైకు విరమించడానికి వారు ఒప్పుకున్నందుకు చాలా సంతోషము. కార్మికులందరికీ నా యొక్క నా మా శాఖ తరపున, మా కమిషనర్ గారి మేడం తరపున అందరి కార్మికులందరికీ వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాను. వారు నిరంతరంగా పని కల్పించడానికే ప్రభుత్వము పాటుపడుతుంది కాబట్టి వారు కూడా నిరంతరంగా పనికి ఉండి వారికి ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రభుత్వం దృష్టిలో ఉన్నప్పుడు పరిశీలించడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది కాబట్టి వారు నిరంతరంగా పని చేసుకోవడానికి మేము దోహదం పడటానికి ఉపయోగ డిపార్ట్మెంట్ తరఫున ఎప్పుడు కృషి ఉంటుంది, ఎప్పుడు డిపార్ట్మెంట్ వారికి సహాయం చేస్తాం జరుగుతుందని ఈరోజు కార్మికులందరూ వారి యొక్క స్ట్రైక్ విత్డ్రా చేసినందుకు వారందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విషయాల్లో వారు డిమాండ్స్ పెట్టినారు. మొదటి డిమాండ్ ఏదైతే ఉందో గత బతుకమ్మ శారీస్కి పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు సంబంధించి పది శాతం యార్న్ సబ్సిడీ ఇంకా రావాల్సి ఉన్నది. దీన్ని మా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాం జరిగింది.
సార్
దీన్ని తక్షణమే
సార్
క్లెయిములు పరిష్కరించి వారికి నిధులు విడుదల చేయడానికి వారికి చెప్పడం జరిగింది.
వచ్చారు, స్ట్రైక్లో ఉన్నారు. దాదాపు
కాబట్టి దీనికి త్వరలో రెండు వేల ఇరవై మూడు పథకానికి సంబంధించి నిధులు టెన్ పర్సెంట్ యార్న్ సబ్సిడీ నిధులు విడుదల చేయడానికి వారికి చెప్పడం జరిగింది.
ఎవరి టైంకి వస్తారు సార్ లంచ్?
వెంటనే చేస్తామని చెప్పడం జరిగింది. ఎంత వీలైతే అంత త్వరగా వీరికి నిధులు నిధులు విడుదల చేయడం జరుగుతుంది. అట్లానే ఇదైతే కొత్త పథకం మనము మహిళా శక్తి చీరల పథకం ప్రవేశపెట్టినామో దీంట్లో వీరికి వేతనాలకు సంబంధించి కొంత వారికి అపోహ ఉన్నది.
అవును, ఇదే టైంకి వచ్చేస్తారు, మాట్లాడుతున్నాను. సార్ కదా, సార్ లంచ్కి పోతారు కదా,
అంటే అపోహ అంటే గతంలో కంటే తక్కువ వచ్చే అవకాశం ఉన్నదేమో వారి దృష్టిలో ఉన్నది, కార్మికుల దృష్టిలో.
మీరు చూసుకొని వస్తారా?
దాన్ని మనము వారితో ప చర్చించినప్పుడు వారికి చెప్పడం ఏం జరిగినామంటే ఇంకా పథకం ఇప్పుడే ఉత్పత్తి ఇప్పుడే మొదలవుతుంది కాబట్టి ఇంకా మగ్గాలన్నీ మొదలు కాలేదు కాబట్టి మగ్గాలు మొదలైన తర్వాత ఉత్పత్తి ప్రారంభమైన తర్వాత గతంలో ఎంత కూలి ఉండే ఇప్పుడు ఎంత కూలి వస్తుంది దాని మీద పరిశీలన చేస్తామని కమిషనర్ గారు చెప్పినారు. అదే విషయం వారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విషయంలో మేము గతంలో కంటే కూలి తగ్గకుండా ఉండాలనే ప్రభుత్వము ప్రయత్నం చేయటం జరుగుతుంది. దాని మేరకే గతంలో కంటే కూలి తగ్గకుండా ఉండటానికే ప్రయత్నం చేస్తామని వారికి చెప్పడం జరిగింది. వారు కూడా దాని విషయంలోనే అట్లనే చేయాలని కోరినారు. కాబట్టి గతంలో కంటే తక్కువ కూలి రావద్దనే కోరినారు. దాని విషయంలో తప్పనిసరిగా ప్రభుత్వం పరిశీలిస్తుందని వారికి చెప్పడం జరిగింది. ఇంకొకటి, గతంలో ఏదైతే బతుకమ్మ చీరలకి పది శాతం సబ్సిడీ పథకం ఉందో దాన్ని ఇప్పుడు కూడా ఈ చీరల పథకాన్ని, మహిళా శక్తి చీరలు ఏదైతే మనం కొత్తగా పథకం పెట్టినామో దీన్ని కూడా అమలు చేయాలని వారు ప్రతిపాదించినారు. వారు డిమాండ్లో ఒకటి పెట్టున్నారు. గతంలో కార్మికులతో పాటు ఇప్పుడు వైపని వార్పరికి వాళ్ళకు కూడా దీన్ని అమలు చేయాలని వారు ప్రతిపాదించినారు. ఆ విషయం ప్రభుత్వం దృష్టిలో పెట్టడం జరుగుతుందని వారికి చెప్పడం జరిగింది. కమిషనర్ గారి దృష్టిలో పెట్టి దాన్ని ఏ విధంగా వీరికి ప్రభుత్వము పరిశీలనలో పెట్టి దాన్ని ఏం చేయాలనేది ఆలోచన చేద్దామని చెప్పినాను చెప్పాను. అట్లనే ఇంకొకటి, పాలిస్టర్ ఏదైతే రెండు సంవత్సరాలకు ఒకసారి ఒప్పందం జరుగుతుందో అది జరగలేదని చెప్పినారు. దీని మీద కూడా పరిశీలన చేయడం జరుగుతుందని వారికి చెప్పడం జరిగింది.
ఏమైనా కాల వ్యవధి వివరించి చెప్పినారా? ఇన్ని రోజుల్లో పరిష్కారం చేస్తామని చెప్పి వీళ్ళ డిమాండ్ల పైన?
రకరకాల డిమాండ్స్ ఉన్నాయి కాబట్టి ప్రతిదానికి మనం ఒకే కాల వ్యవధి చెప్పలేము. దాన్ని బట్టి మనము చేస్తామని చెప్పినాము.
ఈ కూలీని ధర నిర్ణయం విషయంలో ఎన్ని రోజుల్లో మీరు తీసుకుంటారు?
అదే మనము ఈ నెలఖరు వరకు వారు ఏదైతే మనకి మొత్తము అంటే మనం కొత్త పథకం కాబట్టి వారి కూలీ ఏ విధంగా ఎక్కడ గతంలో కంటే కూలీ తక్కువ వస్తుందా, నష్టపోతున్నారా, ఎవరు నష్టపోతున్నారు, రక వార్పన్స్ కానీ వైపర్ని కానీ లేకుంటే వర్కర్స్ కానీ ఎవరికి ఏ విధంగా కూలి వస్తుందా అనేది పరిశీలన చేసిన తర్వాత తక్కువ రాకుండా చూద్దామనేది ఆలోచన వారికి చెప్పడం జరిగింది.
వార్పిన్ వైపని కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకు సంబంధించి ఈరోజు ఎనిమిదవ రోజు మరి చేనేత జౌళి శాఖ కమిషనర్ శైలజారామయ్య గారి ఆదేశానుసారము textile J D joint director N Venkateswararao sir గారు, అదేవిధంగా చేనేత జౌళి శాఖ జిల్లా ఏడి రాఘవరావు సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన సమ్మెకు సంబంధించిన డిమాండ్ల మీద పవర్లూమ్ వార్పిన్ వైపని యూనియన్ల నాయకులు కార్మికుల సమక్షంలో కూలీ చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో ప్రధానంగా మరి పెట్టినటువంటి డిమాండ్లకు సంబంధించి చూసుకున్నట్లయితే వారు చెప్పింది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి పది శాతం యారన్ సబ్సిడీ ఇప్పటి వరకు రాలేదు. దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ను నిన్ననే ఇక్కడ జిల్లా ఏడికి అందజేయడం జరిగింది. ఈ పది పదిహేను రోజుల్లోపే పూర్తి స్థాయిలో అందరికీ వెంటనే యారన్ సబ్సిడీ డబ్బులు అందించడం జరుగుతుందని, అదేవిధంగా ఇక్కడ థ్రిఫ్ట్ పథకానికి సంబంధించినటువంటి ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి కూడా ఈ నెల నెల చివరి వరకు కూడా కార్మికుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని, దీంతో కొంత కార్మికులకు ఆర్థికంగా వెసులుబాటు దొరుకుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా ఇక్కడ కార్మికుల ఉపాధి సంక్షేమానికి సంబంధించినటువంటి ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ చీరలకు సంబంధించి చూసుకున్నట్లయితే మేము ప్రభుత్వ పరంగా కూలీ నిర్ణయించి ఇక్కడ కార్మికులకు మెరుగైన వేతనాలు నిర్ణయించాలని డిమాండ్ చేశాము. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు జరిగినటువంటి చర్చల ప్రకారం చూసుకున్నట్లయితే ఏదైతే చీరలకు సంబంధించి గతంలో బతుకమ్మ చీరలకు కూలీ ఏదైతే వచ్చిందో పవర్లూమ్ వార్పిన్ వైపన్ కార్మికులకు దానికంటే కొంత మెరుగైన వేతనం వచ్చే విధంగా కూలీ నిర్ణయిస్తామని, అది కూడా మరి ఇప్పుడు సంబంధిత అధికారులు చేనేత జౌళి శాఖ అధికారుల సమక్షంలోనే యజమానుల సమక్షంలోనే కార్మిక సంఘాలతో అగ్రిమెంట్ చేసి ఒప్పందం చేయిస్తామని, ఈ కూలీ ఏదైతే అగ్రిమెంట్ చేసే కూలీ ఏదైతే ఉందో అది మొట్టమొదటి ఏదైతే ప్రతి మీటర్కు ప్రతి భీముకు వార్పిను వైపని పవర్లూమ్ కార్మికులకు మొదటి నుంచి అమలు చేసే విధంగా చూస్తామని చెప్పి కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పది శాతం యారన్ సబ్సిడీ డబ్బులు ఈ చీరలకు కూడా పవర్లూమ్ కార్మికులతో పాటు వార్పిన్ వైపన్ కార్మికులకు అందించాలని చెప్పి తెలిపగా వారు ప్రభుత్వం దృష్టికి పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తప్పకుండా అందించే విధంగా చర్యలు తీసుకుంటామని, మిగతా పాలిస్టర్ వస్త్రానికి సంబంధించి కావచ్చు వర్కర్ టు ఓనర్ సమస్యలను కూడా త్వరలోనే సమ పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం వల్ల మేము గత ఎనిమిది రోజుల నుంచి చేస్తున్నటువంటి నిరవధిక సమ్మె ఏదైతే ఉందో ఆ సమ్మెను తాత్కాలికంగా ఏదైతే పదిహేను రోజుల వరకు లోపు చేస్తామన్నారో ఆ లోపు వాయిదా వేసుకోవడం జరిగింది. యథావిధిగా కార్మికులు పవర్లూమ్ కార్మికులు వార్పిన్ వైపన్ కార్మికులందరూ కూడా ఈ రోజు నుంచి మళ్ళీ సమ్మె విరమ తాత్కాలిక విరమణ చేసి పనులు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి ఏదైతే ఈరోజు ఇచ్చినటువంటి చర్చలలో ఇచ్చినటువంటి హామీలను వారు ఇచ్చిన హామీ ప్రకారం వెంటనే అమలు చేయాలి. లేకుంటే కనుక రాబోయే రోజుల్లో ఈ అమలు చేయకపోతే కనుక మళ్ళీ పవర్లూమ్ వార్పిన్ వైపన్ కార్మికుల ఈ హామీల అమలు కోసం మళ్ళీ పోరాటాన్ని అవసరమైతే సమ్మెను కూడా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క చర్చలు జరిపినటువంటి శైలజ రామయ్య మేడం గారికి, అదేవిధంగా ఎన్వి రావు సార్కి, ఏడీ గారికి, అదేవిధంగా దీనికి సంబంధించి కేకే మహేందర్ రెడ్డి గారు, ఆది శ్రీనివాస్ శ్రీనివాస్ గారు సహకరించిన వారందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా మా C I T U powerloom workers union, warpin workers union, వైపన్ workers union కమిటీల పక్షాన మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి నుంచి యథావిధిగా కార్మికులందరూ కూడా సమ్మెను తాత్కాలిక విరమణ చేశాం కాబట్టి యథావిధిగా పనులు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.
పవర్లూమ్ కార్మికులు, వైపని వార్పిన్ కార్మికులందరూ తమ వేతనాలు పెంచాలని బతుకమ్మ చీరల ఏదైతే బతుకమ్మ చీరల స్థానంలో వచ్చినటువంటి మహిళా శక్తి చీరలకు సంబంధించి గతంలో కంటే వారం రోజుల నుంచి వెళ్ళి పవర్లూమ్ కార్మికులు, వార్పిన్ వైపన్ కార్మికులందరూ కలిసి ఏదైతే ప్రభుత్వం బతుకమ్మ చీరల స్థానంలో మహిళా శక్తి చీరలకి ఏదైతే తీసుకొచ్చిందో దానికి సంబంధించిన కూలీ నిర్ణయించాలని, అట్లాగే పవర్లూమ్ కార్మికులకు పది శాతం యారన్ సబ్సిడీ విడుదల చేయాలని, దానికి సంబంధించి మళ్ళీ ఈ మహిళా శక్తి చీరలకు కూడా బత్ యారన్ సబ్సిడీ పవర్లూమ్ కార్మికులతో పాటు అనుబంధ రంగ కార్మికులందరికీ ఇవ్వాలని, అట్లాగే వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేయాలని, అదేవిధంగా ఏదైతే పాలిస్టర్ కూలీ దించిందో దాన్ని కూడా సరిచేసి కొత్తగా ఒప్పందం చేయించాలని చెప్పి తదితర డిమాండ్లతోటి వారం రోజులు సమ్మె జరగడం జరిగింది.
అద్దాలు తీసేవా?
ఈ నేపథ్యంలో అనేక రకాల పోరాటాలు కార్మిక వర్గం చేయడం జరిగింది. ఫలితంగా మరి నిన్న ప్రభుత్వం స్పందించింది. ఇరవై నాలుగు గంటల దీక్ష కూడా కార్మికులు పెద్ద ఎత్తున చేయడం జరిగింది. దీని ఫలితంగా ప్రభుత్వం స్పందించి నిన్న ఆది శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు, అట్లాగే సిరిసిల్ల నియోజకవర్గం అయినటువంటి ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు హైదరాబాద్కి వెళ్ళి కమిషనర్ గారితో మాట్లాడి ఈరోజు అధికారులను, జౌళి శాఖకు సంబంధించిన ప్రధాన అధికారులందరినీ ఇక్కడికి రప్పించి కార్మిక సంఘాల నాయకులు కార్మికుల సమక్షంలో చర్చలు జరపడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే మేము పెట్టిన డిమాండ్లు ఉన్నాయో అవన్నీ ఇరవై ఇరవై ఐదు తారీఖు లోపల పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఒక పది రోజులు ఈ కొత్తగా వచ్చినటువంటి క్వాలిటీకి సంబంధించిన విధి విధానాలు, దానికి ఉన్న సాధక బాధలని తెలుసుకొని కార్మికులకు గతంలో ఏదైతే రకంగా కూలీ ఇచ్చారో దానికన్నా తగ్గకుండా ఎట్టి పరిస్థితులు ఇవ్వ ఇవ్వమని, అదేవిధంగా పది శాతం యానం సబ్సిడీ ఈ పది రోజులు పదిహేను రోజుల లోపలనే మొత్తం మందికి వచ్చే విధంగా, అదే అనుబంధ రంగ కార్మికులు కూడా కొత్తగా యారన్ సబ్సిడీ అమలు చేసే విధంగా వర్కర్ టు ఓనర్కు సంబంధించి, అట్లాగే పాలిస్టర్కు సంబంధించిన కూలీ కూడా ఈ వారం పది రోజులకు సంబంధించి వాళ్ళు నిర్ణయం చేసి దాని గురించి అమలు చేసే విధంగా మా మేము పెట్టిన డిమాండ్లను సానుకూలంగా స్పందించిన నేపథ్యంలో పది రోజుల లోపల అంటే ఇరవై ఐదు తారీఖు లోపల మొత్తం అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడంతో మేము ఈరోజు మరి ప్రభుత్వం తరపున వాళ్ళందరూ వచ్చి గట్టిగా మామూలు అడిగింది కాబట్టి వాళ్ళందరి వాళ్ళ వాళ్ళ మీద నమ్మకంతో ఈ సమ్మెను మరి విరమించడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారంగా వాళ్ళైతే ఏం చేసినా అవన్నీ హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు మేము ఈ సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేస్తా ఉన్నాం. ఎందుకంటే మళ్ళీ ప్రభుత్వం ఇట్లా ఈ సమస్యలు పరిష్కరించకుండా మళ్ళీ కార్మిక వర్గం సమ్మెకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికీ ప్రభుత్వం మీద నమ్మకంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల నమ్మకంతో మరి వాళ్ళని గౌరవించి మేము ఈ సమ్మె విరమించడం జరుగుతుంది. కాబట్టి మరి ఇప్పటికైనా ప్రభుత్వం కార్మికులకు సంబంధించిన ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ అమలు చేయాలని సిఐటి పవర్ వర్కర్స్గా డిమాండ్ చేయడం జరుగుతుంది.